బాటని విజయవంతం చేద్దాం జాగృతి జనం బాటని. జై కవితక్క. విజయవంతం చేద్దాం జనం జాగృతి బాటని. విజయవంతం చేద్దాం జాగృతి జనం బాటని. జై కవితక్క, జై తెలంగాణ.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
జై కవితక్క, కవితక్క నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జాగృతి,
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. సూర్యాపేట జిల్లాలో జనవరి 3, 4 తేదీల్లో జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి జనం బాట కార్యక్రమం ఉంటుంది. తుంగతుర్తి, సూర్యాపేట, హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాల్లో కవితక్క గారు పర్యటించేటటువంటి ఈ పర్యటనకు సంబంధించిన పోస్టర్ను ఇవాళ ఆవిష్కరించుకున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు సూరారపు కృష్ణవేణి గారు ఉన్నారు. అదేవిధంగా ఈ జనంబాట కార్యక్రమం సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర నాయకులు కందుల మధు గారు ఉన్నారు. అదేవిధంగా యువజన విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు జితేందర్ గారు ఉన్నారు. సూర్యాపేట యువజన విభాగం అధ్యక్షులు సాయి గౌడ్ ఉన్నారు. జిల్లా ఉపాధ్యక్షురాలు ఉమారాణి గారు, సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షులు సైదిరెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా వెలగంటి సతీష్ ఉన్నారు. మన ఇక్కడ ఉన్నటువంటి మిగతా మిత్రులు సంజీవ్ నాయక్ ఉన్నారు. మిగతా మిత్రులందరూ కూడా ఈ జనం బాట పోస్టర్ని ఆవిష్కరించినారు. ఈ మీడియాను ఉద్దేశించి పరిచయ కార్యక్రమంతో పాటు తొలి పలుకులు పలకవలసిందిగా జిల్లా ఇన్ఛార్జ్ మధును కోరుతాను.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ. నా పేరు డాక్టర్ కందుల మధు, జాగృతి స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. కవితక్క గారు సూర్యాపేట జిల్లా పర్యటనలో భాగంగా జాగృతి జనంబాటలో భాగంగా సూర్యాపేట 3, 4 తారీఖులలో జిల్లా పర్యటన చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 2 నెలల నుంచి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి జాగృతి జనంబాట అనే కార్యక్రమం పెట్టి కవితక్క రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. సూర్యాపేటలో కూడా ప్రత్యేకంగా ఎన్నో అధికార పార్టీలు, కాంగ్రెస్ ఒకసారి, టీఆర్ఎస్ ఒకసారి, చాలా సందర్భాల్లో అధికారంలో ఉన్నప్పుడు కూడా సూర్యాపేట జిల్లాలో ఇంకా సమస్యలు అనేవి తీవ్రంగా ఉన్నవి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకొని వాటికి ప్రభుత్వాలతోటి పరిష్కార మార్గం తెలుసుకొని క్లియర్ చేసే విధంగా కవితక్క గారి పర్యటన ఉండబోతుంది. మొదటగా 3వ తారీఖు సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి, సూర్యాపేటలో పర్యటిస్తారు. 4వ తారీఖు కోదాడ, హుజూర్నగర్లో పర్యటిస్తారు. ముఖ్యంగా సూర్యాపేట ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి వారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన కానీ, బీసీ రిజర్వేషన్ల అంశంపైన కానీ, ఎస్సీలకు సంబంధించినటువంటి అంశాలపైన కానీ ఏ రకమైనటువంటి సమస్యలున్నా కవితక్క తను ఈ పర్యటనలో భాగంగా తెలుసుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి చేయబోతున్నారు. కాబట్టి సూర్యాపేట వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ప్రత్యక్షంగా దీంట్లో పాల్గొని మా జాగృతి కార్యకర్తలు కూడా దీంట్లో పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయాలని కూడా కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సూర్యాపేట నాయకత్వానికి మొత్తం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, 100కి 1000% సూర్యాపేటలో జాగృతి జనం బాట అనేది పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు అందరూ దీంట్లో పాల్పంచుకునే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
జిల్లా అధ్యక్షురాలు కృష్ణవేణి మాట్లాడారు.
కల్వకుంట్ల కవితక్క గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనంబాట కార్యక్రమంలో భాగంగా జనవరి 3, 4 తారీఖులలో సూర్యాపేట జిల్లాకు రావడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలను పర్యటించి ఇక్కడ సమస్యలను గుర్తించి వాటి మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరందరూ సహకరించాల్సిందిగా ప్రజా సంఘాలను, వివిధ వర్గాలను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద ఎత్తున జనంబాట కార్యక్రమంలో భాగం పంచుకొని దాన్ని సక్సెస్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
జై తెలంగాణ.